నమస్తే తెలుగు ప్రజలారా, అల్లు అర్జున్ గారు ఈరోజు ఉన్నటువంటి ఒక దయనీయమైన స్థితికి కారణం 50-60% అల్లు అర్జున్ గారు అతని టీం అయితే, 50% చుట్టూ ఉన్న రాజకీయ పార్టీలు. అది ఎలా అని మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఆల్రెడీ అల్లు అర్జున్ గారికి బెయిల్ మీద ఉన్నప్పుడు ఆయనకి ప్రెస్ మీట్ పెట్టమని ఎవరు సలహా ఇచ్చినారో అర్థం కానటువంటి పరిస్థితి. ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నప్పుడు, కోర్టులో కొన్ని ఇష్యూస్ జరుగుతున్నప్పుడు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఏదో ఆవేదనగా ఆయన అసెంబ్లీలో కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. దానికి వివరణ ఇవ్వాలనుకుంటే ఎక్స్ వేదిక గాను లేకపోతే ఒక లేఖ రూపంలోను శుతిమెత్తంగా ఒక నిజాలు పొందుపరుస్తూ ఒక లేఖ రాసుంటే సరిపోయి ఉంటుంది. అలా కాకుండా మీడియా ముందరకు వచ్చేసి ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎవరో అర్థం కావట్లేదు, ఎవరు డైరెక్షన్ ఇస్తున్నా అర్థం కావట్లేదు. రోజు రోజుకి ఆయన పరిస్థితిని ఇంకా కింద తీసుకొచ్చి పెడుతున్నటువంటి సిచ్యువేషన్. ఒకవేళ ఆయన ప్రెస్ మీట్ పెట్టాలన్నా కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వారించి ఉండవలసింది. ఆ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి అల్లు అర్జున్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ లేట్గా రావడం జరిగింది. దాని తర్వాత వచ్చిన తర్వాత కూడా కొన్ని అసత్యాలు మాట్లాడినాడు అని చెప్పేసి ప్రజలందరూ మాట్లాడడం జరుగుతుంది. సో అది కాకుండా ఆ ప్రెస్ మీట్లో ఆయన ఇంగ్లీష్ ఎక్కువ మాట్లాడడం వల్ల జనాలకి కనెక్ట్ కాలేనటువంటి సిచ్యువేషన్. ఒకవేళ నేషనల్ మీడియాకి ఏదైనా చెప్పదలుచుకుంటే ఒకటి కంప్లీట్గా తెలుగులో చెప్పి మరొకటి కంప్లీట్గా ఇంగ్లీష్లో చేస్తుంటే కనుక బాగుండేది. తర్వాత వచ్చి రాజకీయ పార్టీలు ఏ విధంగా ఆయన్ని ఈ దయనీయమైన స్థితి తీసుకొచ్చినాయనంటే, చుట్టుపక్కల ఉన్న అపోజిషన్ పార్టీలు కొంతమంది ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు ఆయనకి సపోర్ట్ చేస్తూనే ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కి కోపం వచ్చే విధంగా ఒక ప్రవర్తన. అసలు ఈ విషయాన్ని ఎంతో స్మూత్గా సాల్వ్ చేయాల్సినటువంటి ఇష్యూని, ఎస్, ఒక అనివార్యమైన ఇన్సిడెంట్ జరిగింది. దురదృష్టవశాత్తు ఒక మహిళ చనిపోవడం, ఒక బిడ్డ ఇప్పటికీ బెడ్ మీద బ్రెయిన్ డెడ్ లేకపోతే బ్రెయిన్ సరిగా పనిచేయనటువంటి ఒక సిచ్యువేషన్. ఇలాంటి సిచ్యువేషన్లో అది జరిగిన మరుసటి రోజే 1 కోటి రూపాయలు అనౌన్స్ చేసి ఉండి ఉంటే గనక ప్రజల్లో ఇన్ని ఆగ్రహ ఆవేశాలు వచ్చేదానికి అవకాశం ఉండే కాదు. 1500 కోట్లు, 1000 కోట్లను పోస్టర్లు వేసుకున్నటువంటి నిర్మాతలకు అట్లీస్ట్ ఈ ఆలోచన వచ్చి ఉండాలి, ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఈ ఆలోచన వచ్చి ఉండాలి. కానీ ఏది ఏమైనప్పటికీ ఈరోజు అల్లు అర్జున్ గారు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని కూడా కొన్ని సమస్యల్లోకి నెట్టివేయడం జరిగింది. సో దీనికంతా కారణం అల్లు అర్జున్ గారు నంద్యాల్లో ఆయన స్నేహితుడికి సపోర్ట్ చేయడానికి పోయినప్పటి నుంచి మొదలైనటువంటి ఈవెంట్స్. ఒక రాజకీయ నాయకుడు, నిర్మాతలు కూడా ఒకటి ఆలోచించాలా, రాజకీయ నాయకుల జోలికి ఈ సినిమా వాళ్ళు పోకుంటుంటారు. ఒకవేళ సినిమా వాళ్ళు రాజకీయం చేయాలనుకుంటే ఫుల్ టైం చేయొచ్చు, అంతేగాని ఒక సినిమా ప్రొడక్షన్లో ఉన్నప్పుడు, ఒక అగ్రిమెంట్లో ఉన్నప్పుడు అటు నుంచి వెళ్ళి రాజకీయ నాయకులకి సపోర్ట్ చేసి దాని ద్వారా జరిగే పరిణామాల వల్ల ఆ సినిమా దెబ్బతింటుంది, ఆ తర్వాత అన్ని రకాలుగా ఇబ్బందులు పడతారు. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికైనా సరే అల్లు అర్జున్ గారు నిజాలు గ్రహించి, ఒకవేళ ఆయనకి అవగాహన లేకపోతే ఆయన మేలు కోరేటటువంటి చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి జరిగింది తప్పైపోయింది, క్షమించండి, నేను దీని విషయంలోంచి బయట ఎలా పడాలని కొన్ని సలహాలు అడిగి వాళ్ళ దగ్గర సలహాలు తీసుకొని తదనుగుణంగా ఆయన ప్రవర్తన గారి ఇక మీదట ఉండిందంటే కనుక ఖచ్చితంగా అంతో ఇంతో డ్యామేజ్ కంట్రోల్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ చుట్టుపక్కల ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ఆ తర్వాత వాళ్ళ ఓన్ ప్రవర్తన కూడా ఈరోజు ఈ పరిస్థితి తీసుకురావడానికి కారణమైంది. బట్ ఏది ఏమైనప్పటికీ ప్రత్యేకించి ఈ రోజు మైత్రి మూవీస్ వాళ్ళు ఎల్లు ఒక 50 లక్షలు ఇవ్వడం, ఇక్కడ కూడా 50 లక్షలు, 1 కోటి రూపాయలు అనౌన్స్ చేసేసి ఉండుంటే వాళ్ళు సంపాదించిన డబ్బుల్లో కోటి రూపాయలు ఎక్కడొచ్చి ఎక్కడ పోలేదు. అట్లీస్ట్ ఆ కుటుంబానికి అండదండగా ఉండుండేది. 10 మంది జనాలు కూడా హర్షించుండేవాళ్ళు. సరే, ఏదో జరిగింది జరిగిపోయింది, వాళ్ళ తలరాత, చనిపోయిన మనిషి ఎలాగ రాదు, కనీసం 1 కోటి రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ముందరకు వచ్చినారు అని ఒక మంచి పరిణామంగా ఉండుండేది. అది కాకుండా 25 లక్షలు వాళ్ళు డిక్లేర్ చేసి 10 లక్షలు డీడీ ఇచ్చి మళ్ళీ ఒక 15 లక్షలు మళ్ళా ఇస్తాననడంలో దీంట్లో అంతా ఒక కకృతి కనపడుతుంది, ఒక అధమ ఆలోచన కనపడుతుంది. ఇలాంటి ఆలోచనలు అన్యాయంగా అల్లు అర్జున్ గారికి ఇవ్వడం, ఆయన పరిస్థితిని ఈ రోజు ఘోరంగా దిగజార్చడం అన్నది ఒక రకంగా బాధాకరమైన విషయం. దీంట్లో అల్లు అర్జున్ పాత్ర కూడా కాదనలేనటువంటి సిచ్యువేషన్. ఏది ఏమైనప్పటికీ తొందరగా అల్లు అర్జున్ గారు రియలైజ్ అయ్యి ఆయన చేసిన తప్పును సరిదిద్దుకుంటూ రేవంత్ రెడ్డి గారిని కలిసి జరిగిన దానికి క్షమాపణ చెప్తూ ఆ బాధింపబడ్డ కుటుంబానికి అండదండలుగా ఇస్తూ ఇక మీదట ఇలాంటివి జరగవని చెప్పేసి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తే కనుక అన్ని రకాలుగా అందరికీ బాగుంటుంది, ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా బాగుంటుంది. సో అల్లు అర్జున్ గారు ఇప్పటికైనా సరే రియలైజ్ అవ్వండి సార్. ఎందుకు అనవసరంగా లేనిపోని సమస్యలు కొని తెచ్చుకుంటారు? మీకు వచ్చిన నష్టం ఏమీ లేదు సార్. డ్యామేజ్ ఇమేజ్ అంటారు, ఏం కాదు, జనాలు నిజాలు గ్రహిస్తారు. మీరు ఫర్దర్గా మాట్లాడే కొద్దీ ఇంకా మీ ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది. మీకు ఎవరైతే ఇలాంటి రాంగ్ సలహాలు ఇస్తారో దయచేసి వాళ్ళని దూరంగా పెట్టండి. ఎందుకంటే మీరు ఆలోచించండి, స్వతహాగా మీకు వయసు ఉంది, అనుభవం ఉంది, మీరు ఆలోచించినారంటే ఏది మంచి ఏది చెడు అనేది అర్థమవుతుంది. సో దయచేసి ఇప్పుడు అందరి నోళ్లలో మీరే నానుతూ ఉండారు. ఏది ఏమైనప్పటికీ జరిగింది పొరపాటు, క్షమాపణ చెప్పి get away with the life. ఆ కుటుంబానికి అండగా నిలబడండి. జై హింద్, నమస్తే.